ఎందుకు వచ్చారా మా ఇంటికి? ఏం పని రా మీకు? నువ్వు సంపాదించేవి నీ షూస్కి, నీ బిస్కెట్లకి, అసలు మాట ఏంటి? నీ షూస్కి, నీ బిస్కెట్లకి, అన్నీ నీ ట్యాబ్లెట్లకి, నీ డాక్టర్ బిల్లుకే సరిపోతా. ఆడ నుంచి రా వచ్చేది నీకు డబ్బులు? కానీ
హే మమ్మీదానా, ఏమొచ్చింది అట్టాగబడుతున్నావు? పిచ్చి పట్టింది అలాగా. ఛే ఏ ఛే నీ యవ్వ. హే చూడమ్మా, నా మీద ఎగబడుతుంది కుక్కలాగే.
ఇచ్చే ఏంద్రో? అయ్యో, కొడతా నిన్ను. ఇచ్చే ఇచ్చే ముందు.
హే మమ్మీ, పక్క పోయి ఆడుకో, ఏలు బోలు చూపి బాకు, కొరికి మింగేస్తా, పక్క పో.
చేసుకోవడం, మళ్ళీ వాటికి సిరప్పులు తేయటం. హే ఇచ్చే ఇవ్వు. ఏయ్! ఏం రావు ఇచ్చే ముందు. ఆహా ఓయ్ మీరు గుర్ర అంటున్నాడు పాప, కరుస్తాడంట. కరుస్తావా నన్ను? తీర ముందు.
ఏంది కరవలేనా ఏంది? బ్రహ్మాండం కరుత్తా, పళ్ళు చూడు ఎట్టున్నాయో. కొరుకుతావా కొరుకుతావా అని అడుగుతున్నావు. ఏ కరిసేదా చేసుకోబాకు మమ్మీ, నాతోటి చేతురు పడబాకు.
ఇవి తీసుకొచ్చుకొని రూపాయి రూపాయి ఆదా ఉందా నీతోటి?
మమ్మీ బూసాట ఆడదామా? బూసి బూసి అని చాలా రోజులైందే బూసాట ఆడక. మమ్మీ కొట్టబాకువే, సోద్దానా ఏందో సోది చెబుతుంది నా మీద అన్నీ.
ఏంటి చిన్నపిల్లల సాక్స్ ఐడియా వచ్చి ఇది తెచ్చాను వీటికి పెడదామని. 1100 పెట్టి తీసుకొచ్చానండి. అవి ఒక 2 డేస్లో చించాడు, ఇంకా అవి పనికి రాలేదు. సిగ్గు శరం లేకుండా ఇంకా పోజవుతున్నాడు. ఏయ్ పారా, ఏయ్ ఏయ్ అతను స్నానం చేయవు, ఏం చేయవు, గబ్బుడా. చిబ చిబ.
బూసి బూసి రా మమ్మీ, బూసి బూసి. నువ్వంతే గొనుగుతూనే ఉంటావులే, నీకు ఇంక పని ఏముంది? బూసాట ఆడదాం రావే. నీ ఎవ అన్నీ నా మీద సాడీలు చెబుతువేందే నువ్వు? నాకు అర్థం కాదు, ఎవరికి పట్టినా నా మీద చెబుతావు. నేను చెప్పలేనా నాకు నోరు లేదని? ఇదిగో శత్రువాడిని కొరికూరుకుంటా.
ఏందమ్మా కొరుకుతున్నాడు ఈడు? కొరుకుతావా నువ్వు నన్ను?
వామ్మో, ఇదేంది బర్రె మొక్కందో నన్ను కూడా కొరుకుతుంది. ఏ don't touch, rabies వస్తుంది నాకు, don't touch. నేనే కొరుకుతాను, నువ్వు కొరికితే నేను ఊరుకోను, నాకు బో నొప్పమ్మ. నా పళ్ళు కంటే నీ పళ్ళు పెద్ద. ఏయ్ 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 మమ్మీదానా, శత్రు పడొద్దు.
ర్యాబీస్ వచ్చిద్దా? అబ్బా అబ్బా బాయ్, నేను కొరుకుతా, నాకు చేతురు గిత్తురు పడేదాన్ని కాదు నేను. ఇక్కడ కొరుకుతా, ఒకసారి కొరుకుతా ప్లీజ్. నువ్వు కొరుకు, తక్కువ పద్ధతిగా ఉంది మరి. కొరుకుతావా నన్ను? ఆ?
అమ్మ బాబోయ్, అమ్మ నా ముక్కు తింటావా? నీ అబ్బా.
ఏమే ముక్కు కొరక నాకేమన్నా భయమా మమ్మీదానా? నేనేం అస్సలు భయపడిన, నీ ఏళ్ళు కూడా కొరుకుతాయి. ఏయ్ రావే చూసుకుందాం రా. ఏయ్ టచ్ చేసావంటే బాగుండదు నా చెవులు కానీ కాళ్ళు కానీ, సిగ్గుంటే.
అమ్మా. కొరుకు కొరుకు నన్ను కొరుకు. అబ్బో, ఓ నిజం కొరికిండు. కొరుకుతావు నన్ను?
నేను ఇప్పుడు 106 సార్లు చెప్పుంటా కొరికాను అని. ఏమి ఏడుతున్నా భయం అయింది బర్రెదానా.
ఏం కాదులే అంటే ఏం కాదులే.
సిగ్గులేనాడా నన్ను కొరికి.
మమ్మీ నువ్వు అనుకుంటున్నావేమో నాకు అస్సలు భయం లేదు నువ్వు ఏడ్చినా కానీ. మీ అయ్యకు భయం ఏమనుకుంటున్నావు, మీ అమ్మకు భయం, నాకేం భయం? నాకు మా డాడీకి అస్సలు భయం ఉండదు. నువ్వు ఏడితే ఇంకా ఏడిపిస్తాను, జాగ్రత్త, మాతోటి పెట్టుకోబాకు. ఇగో పళ్ళు చూసావుగా తెల్లంగా ఎంత పొడుగున్నాయో. హే నీ అవ్వ, నువ్వేం మనిషివే.
పిల్లడు నీ అబ్బా నాకు తీసుకొని సాక్సు ఈరా.
నేను అసలు పడేవాడిని కాదు చతుర్లు, నువ్వేందో. నేనెందుకు పడతా చతుర్లు, నేను కూడా పడను. హే పొద్దుగూకులు నా జోలు వస్తావు, నా ఇష్టం అమ్మా. నాకు పళ్ళు ఎప్పుడు చిలబుడుతుంటది, ఏది కావాలంటే అది చేసుకుంటా, నీకెందుకమ్మా? నువ్వు పోయి పని చేసుకోకుండా నా ఎదురు కూర్చొని దెయ్యమాలా.
లాగు ఇప్పుడు చూద్దాం.
ఇదే కదా. ఏ ఇదేంది ఎంత తెలివిగా ఉంటున్నాడు పాప, నన్ను కూడా మోసం చేస్తున్నాడు. అమ్మ లాగా.
చేయంట బట్టబాకు నడుతున్నాడు.
ఏ శత్రు పడద్దు.
అయ్యో కొరుకుతా అనుకున్నాడు పాపం.
పెట్టు చేయబెట్టు, నువ్వు కొరుకు. మరి పద్ధతి కొరుకు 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 కొరుకు, నేను కొరుకుతా.
తీసేసిండు.
హే ఏ ఏంది నువ్వు కొరుకుతావు నేను కొరికితే? ఏంది నువ్వు కూడా అట్ట బిహేవ్ చేస్తున్నావు? ఛీ, ఎంత నొప్పి పుట్టిద్ది. నేను కొరుకుతాను అంతే, అదేంది నువ్వు నన్ను తిరిగి కొరుకుతావు? ఇదిగో మమ్మీ, నాకు ఎదురు మాట్లాడినా ఎదురు పనులు చేసిన బొమ్మండిద్ది నాకు. ఏ పోబే నెడతావు ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మా శాండీ వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
దొరికావు ఇప్పుడు చెప్పు. నేను ఇప్పుడు లేను లాస్ట్ చెప్పు. ఏ నన్ను చూపి బాకవే, మమ్మీని చూపెట్టు, లైక్ షేర్లు ఇస్తారు. నన్ను చూపించి నా వీడియోలు తీస్తూ నన్నే తిట్టి నన్నే కొరుకుతావా? సిగ్గు లేకపోతే సరే. అదిగో మా డాడీ వచ్చాడు. అరే డాడీ చూర్రా, మమ్మీ ఇది ఎంత ఎక్కువ చేస్తుందో, నన్ను బొక్కొరికిందిరా నాయన. నువ్వేమో లేటుగా వస్తావు. ఆ చెయ్యి తీసుకొని బాధ ఊరుకో మమ్మీని, లేకపోతే ఇదిగో ఇది తీసుకొని పీకు, రెండు పీకు కొట్టు మమ్మీని, కొట్టు మమ్మీని కొట్టు, ఏం కాదులే కొట్టు. ఏ అయ్యయ్యమ్మమ్మ మామ చూడు డాడీ, నీ ముందే కొట్టాలని వస్తుంది, నువ్వు కొట్టవు నన్ను కొట్టనీవు మమ్మీ దాన్ని. అదిగో దీన్ని సన్నాలు డాడీ, భయం లేకుండా పోతే. అయ్యో చూడు డాడీ, చూడురా నువ్వన్నా దాన్ని కొట్టురా మమ్మీని. ఓకే ఫ్రెండ్స్, నన్ను చూసి లైక్ ఇచ్చిపోండి ప్లీజ్. బాయ్. <laughs>